హలో సలాం అలైకుం. హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం, నమస్తే. నేను కువైట్లో ఉంటాను. నేను ఉండే మంతగా పేరు సభా సాలెము. నేను కువైట్ ఇంట్లో వచ్చి 1 సంవత్సరం 4 నెలలు అవుతుంది ఇంటికి వచ్చి పనిచేసేదానికి. ఈ ఇంట్లో నాకు ఇబ్బంది, ఎంత ఇబ్బంది ఉన్నా నేను నిదానంగా పని చేసుకుంటున్నాను, ఎందుకంటే వచ్చిన కోసం చేయాలి కదా అని. కానీ ఇప్పుడు మా ఆయన చనిపోయి పొద్దుటికి 4 రోజులు అవుతుంది. నాకు ఇంటికి పోవాలంటే వీళ్ళు ఇంటికి పంపించడం లేదు. ముసిల్ది చూసే ఆమె చూసే మా కఫీల్ చూసి ఏమంటుందంటే, నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, నువ్వు అబద్ధాలు చెప్తున్నావు, నీ మొగుడు చనిపోలేదు, నీకు పంపించము, ఏ దినార్లు డబ్బులు కట్టు నీకు పంపిస్తాం అంటున్నారు సార్ వీళ్ళు అందరూ. నాకు ఏదో చేసి, నాకు ఎవరు లేరు ఇక్కడ దిక్కైతే నేను ఒంటరిదాన్నిగా ఉన్నాను, నన్ను ఎవరు ఆదరించుకునే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ, ఎవరికి చెప్పేదానికి కానీ నేను నాకు ఏదో చేసి నాకు సాయం చేయండి, నాకు ఇండియాకి రప్పించండి. మా ఆయన చనిపోయినాడు, మా ఆయన చనిపోయి 4 రోజులు అవుతుంది పొద్దుటికి. మా పిల్లలు ఇంటికాడ చాలా బాధపడి ఏడుస్తున్నారు. పిల్లలు నాకు ఎవరు లేరు ఇంట్లో, పెద్ద దిక్కు అనేది నేనే ఉండేది. ఏదో బతుకుతీరు కోసం వచ్చాను, నా బిడ్డల కోసం వచ్చాను, ఇల్లు కట్టుకున్నామని ఏదో బాధపడి వచ్చాను బాధల్లో. కానీ మా ఆయన చనిపోతే ఇల్లు పంపించడం లేదు, డబ్బులు కట్టమంటున్నారు. నేను ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి ఏ దినార్లు డబ్బులు? అడిగితే ఇంటాయమ్మ కొట్టేదానికి వస్తుంది, తిడుతుంది, అబద్ధాలు చెప్తుంది అంటుంది. వీడియోస్ ఫొటోస్ అన్నీ చూపించాను, చూపిస్తే కూడా అది ఇవన్నీ అబద్ధాలు అంటుంది. మీరు ఏదో చేసి ప్రభుత్వము నాకు ఏదో సాయం చేయండి, ఏదో సాయం చేసి నాకు ఇక్కడి నుంచి రప్పించేయండి, లేకుంటే నేను ఇక్కడే ఏదో చేసుకుంటాను. వీళ్ళు బాధ పెట్టిస్తున్నారు. ఫోన్ లాక్కుంటే దానికి వస్తారు, ఏమన్నా చెప్తే మాట్లాడనీరు. మీకు దండం పెడతాను, నాకు ఏదో చేసి నాకు ఇక్కడి నుండి తీసుకోండి. నాకు ఇక్కడ ఎవరు లేరు, దిక్కైతే ఎవరు లేరు, నేను ఒంటరిదాన్ని ఇక్కడ. నాకు పంపించడం లేదు మీ ఇంటికి పోవాలంటే. మా ఆయన చనిపోయినాడు, ఇంటికాడ 4 రోజులు అవుతుంది. నన్ను ఎవరు పట్టించుకున్న లేరు ఇక్కడ. ఏం చేయాలి అర్థం కావడం లేదు నాకు. ఎవరికి చెప్పాలంటే కూడా కుదరలేదు. నాకు పంపించమ్మా, నేను పోతాను ఇంటికి పోయి మళ్ళీ వస్తాను కావాలంటే నేను ఇంటికి అంటే అది కొట్టేదానికి వస్తుంది. 3 నెలల జీతం ఇవ్వలేదు, జీతం కూడా ఇవ్వలేదు. చాలా కష్టపడుతున్నారు ఇంట్లో ఇల్లు. నాకు ఏదో చేయండి సార్, ఈ ప్రభుత్వమే మీరు ఏదో చేయండి. నారా లోకేష్ అన్న నాకు ఏదో చేసి నాకు ఇక్కడి నుండి రప్పించన్నా, నీకు పుణ్యం ఉంటుంది. నాకు ఎవరు లేరు ఇంటికాడ, మా ఆయన చనిపోయినాడు, నా బిడ్డలు చాలా బాధపడుతున్నారు, నా బిడ్డలు ఏడుస్తున్నారు, ఇంట్లో ఎవరు లేరు.
ఏదో చేసి నాకు ఇక్కడి నుండి పిల్లంపించేయండి. ఇది ఇంట్లో ఈ ఇంట్లో ఆమె మా కఫీలు ఆమె చెప్తే ఆమె నమ్మడం లేదు, అబద్ధాలు అంటుంది. వీడియోలు చూపించాను, ఫోటోలు అన్నీ ఉన్నాయి నా దగ్గర, అన్నీ చూపించాను. కానీ ఇవన్నీ అబద్ధాలు అంటుంది. అబద్ధం చెప్తున్నావు నువ్వు, నీకు పంపించను, ఏ దినార్లు డబ్బులు కట్టమంటుంది. నేను ఎక్కడి నుండి తెచ్చి కట్టాలి ఏ దినార్లు డబ్బులు? నా ఇంటికి కాదు, నేను ఏదో బతుకు తెరువు కోసం వచ్చాను, అప్పులైపోయి. ఏదో చేసి ప్లీజ్ నన్ను ఇక్కడి నుంచి కాపాడండి, ఎవరన్నా ఇక్కడి నుంచి నాకు ఇది చేయండి. నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కావడం లేదు, ఏం మాట్లాడేదానికి కూడా నాకు రావడం లేదు. మీకు పుణ్యం ఉంటుంది, ఎవరన్నా నాకు ఇది చేసి నాకు పిల్లింపించండి ఇక్కడి నుండి.